Welcome to DSN 9 news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కలిగిరి సూసైడ్ నోట్ రాసి వ్యక్తి ఆత్మహత్య. సూసైడ్ నోట్లో తన ఆవేదనను వ్యక్తం. అంగరంగ వైభవంగా తూర్పు తిరుమల శ్రీవారిని బ్రహ్మోత్సవాలు ప్రారంభం. పెద్దాపురం డీఎస్పీ కార్యాలయంను Eluru range IG GVG Ashok Kumar గురువారం ఆకస్మికంగా తనిఖీ. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారంటీలను త్వరలోనే పూర్తి స్థాయిలో అమలు చేస్తాం. ఇప్పటికే మహిళలకు ఇచ్చిన హామీలను అమలు చేశాం. ఇంకా కొన్ని త్వరలోనే అమలు చేస్తామన్నారు. రైతులకు ఇప్పటికే 2 లక్షల రుణమాఫీ చేశామని, కౌలు రైతుల విషయంలో పంట పండించిన ప్రతి రైతుకు న్యాయం చేయాలని ఆలోచించి రైతు బోనస్ అందించి నేరుగా వారి ఖాతాలో డబ్బులు చేరే విధంగా ఏర్పాటు చేశాం. లక్షలాది మంది రైతులు సంతోషంగా ఉన్నారు. 10 సంవత్సరాల పాటు కౌలు రైతులను పట్టించుకుని టీఆర్ఎస్ పార్టీ కౌలు రైతుల గురించి గగ్గోలు పెడుతున్నారని, భూమి లేని ప్రతి కౌలు రైతుకు వారు పండించిన పంటకు బోనస్ నేరుగా వారికి అందించడంతో కౌలు రైతులకు మేలు జరుగుతుందని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి ఇద్దరూ కలిసి సమావేశం ఏర్పాటు చేసి రైతుకు ఇంకా మెరుగైన రీతిలో అమలు చేయాలని ప్రణాళికలు రూపొందించారని, త్వరలోనే రైతులకు రైతు బంధు అమలు చేస్తామని తెలిపారు. కొద్దిగా ఆలస్యమైన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి మాటను నిలుపుకుంటుందని, ప్రతి హామీని నెరవేరుస్తుందని రాష్ట్ర మంత్రి శ్రీధర్బాబు తెలిపారు.
గ్యారంటీలకు సంబంధించి ప్రధానమైన గ్యారంటీలు ఇంకా చేసేది కూడా ఉంది. ఈరోజు ఆర్థిక వనరులకు సంబంధించి అస్తవ్యస్తంగా ఆనాడున్న టీఆర్ఎస్ ప్రభుత్వ పరిపాలన
లోపల లోపల
ఆర్థిక వ్యవస్థను
మాట్లాడతాను.
ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా వ్యవస్థను నిర్మూలం చేసే ప్రయత్నం చేసింది.
మాట్లాడతాను.
ఈరోజు వ్యవస్థకు సంబంధించి గాడిలో పెట్టాల్సిన బాధ్యతలో భాగంగా మరి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ ప్రయత్న భాగంలోనే ఒకవైపు ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతూ ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టే ప్రయత్నంలో ఉన్నాం. మేము రైతు సోదరులకు సంబంధించి 2 లక్షల వరకు ఉన్న రైతు రుణ సౌకర్యం ఏదైతే ఉందో రుణమాఫీని కూడా చేయటం జరిగింది.
దాంట్లో భాగంగా లక్షలాది మంది రైతు సోదరులకు మేము ఇచ్చిన మాటపై నిలబెట్టుకున్నాం. ఈరోజు సన్నాలకి 500 రూపాయల బోనస్, ఆ 500 రూపాయల బోనస్కు సంబంధించి ప్రతి ఒక్క రైతు కూడా సంతోషంగా ఉన్నారు. రైతు సంతోషంతో పాటు మొన్న మా వ్యవసాయ శాఖ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా రైతుకు సంబంధించిన రైతు బంధు విషయంలో ప్రతిపక్షాలకు సంబంధించి రైతు బంధును ఆపుతారు. ఈరోజు మేము చెప్పింది రైతు బంధును మెరుగైన రీతిలో పెట్టి అసలు సిసలైన రైతు సోదరుడికి ఇయ్యాలనే ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాం.
బ్రైట్నెస్ ఎక్కువ పెట్టినా వీడియో
ఆనాడు కౌలు రైతుకు సంబంధించి న్యాయం జరుగుతలేదు, వారికి న్యాయం చేయాలంటే కౌలు రైతుకు న్యాయం చేసే విధంగానే స్పష్టంగా చెప్తా ఉన్నాం.
సెట్టింగ్స్ పెట్టకూడదు.
ఈరోజు సన్నాలకు బోనస్ ఇస్తున్న తరుణంలో ఏ రైతే సాగు చేశాడో ఆ రైతుకే అందే విధంగా వారి అకౌంట్లోనే ఈరోజు డబ్బులు జమ చేయబడతా ఉన్నాయి. దానివల్ల కౌలు రైతుకు పెద్ద ఎత్తున మేలు జరుగుతుంది. కౌలు రైతు ఈరోజు సంతోషంగా ఉన్నాడు. 10 సంవత్సరాల పాటు అసలు కౌలు రైతును ఒక్క కంటి తోను కూడా చూడలేని ఆనాటి ప్రభుత్వాన్ని ఈనాడు కౌలు రైతు కూడా రైతుకు సంబంధించి భూమి లేకపోయినా ఈరోజు ధాన్యాన్ని పండించే ఆ రైతు సోదరుని గుర్తించింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం. అదేవిధంగా మేము మొదలుపెట్టిన అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇంకా 2-3 ప్రధానమైన అంశాలు ఉన్నాయి. తప్పకుండా ఒకటి తర్వాత ఒకటి అమలు చేసే కార్యాచరణలో ఉంటాం. నేను యావత్ రాష్ట్ర ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం, మేము కొద్దిగా ఆలస్యమైనా మేము ఇచ్చిన ప్రతి మాటను నిలుపుకుంటాం, ప్రతి వాగ్దానాన్ని అమలు చేసే కార్యక్రమంలో ఉంటాం. Thank you.
Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం కలిగిరి మండలంలో సొసైటీ కార్యాలయం సమీపంలోని ఇంట్లో బొట్టు శ్రీనివాసరావు అనే వ్యక్తి ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. మృతి చెందిన వ్యక్తి కుమార్తెకు అత్త, మామ మరియు బావ వేధింపులు తీవ్రం అయ్యాయి. ఏడాదిగా న్యాయం కోసం పోరాడుతున్నా ఫలితం లేకపోవడంతో మనస్తాపం చెంది సూసైడ్ నోట్లో తన ఆవేదనను వ్యక్తం చేశాడు. రాజకీయ నాయకుల అండదండలతో మా కుమార్తెకు అన్యాయం చేశారంటూ సూసైడ్ నోట్లో వెల్లడించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ఇవాళ మన కలిగిరి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో బొట్టా శ్రీనివాసరావు అనే వ్యక్తి హ్యాంగ్ చేసుకొని చనిపోవడం జరిగింది. దానికి సంబంధించి ఏంటంటే అతను గతంలో ఒక వాళ్ళ అమ్మాయి అన్నట్టు వాళ్ళ వైజాగ్లో పెళ్లి చేసినట్టుగా, వాళ్ళ పెళ్ళి అక్కడ పెళ్ళి అయిన తర్వాత వాళ్ళ భార్య భర్త మధ్య ఏదో విభేదాలు నడిచినట్టుగా, దానికి సంబంధించి చిన్న చిన్న గొడవలు, దానికి సంబంధించి కొంచెం మనస్తాపానికి గురై ఇక చనిపోయినట్టుగా సూసైడ్ చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి పోస్ట్ మార్టం నిమిత్తం కావలి ఏరియా పోలీస్ హాస్పిటల్కి పంపించడం జరుగుతుంది బాడీని. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి దానికి ఎవరైనా బాధ్యులు ఉంటే వాళ్ళ మీద కఠినమైన యాక్షన్ తీసుకుంటాం.
బలభద్రాపురం గ్రామంలో తూర్పు తిరుమల వాసిగా ప్రసిద్ధి చెందిన శ్రీదేవి భూదేవి ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ద్వితీయ బ్రహ్మోత్సవాలు 24వ తారీఖున మంగళవారం సాయంత్రం నుండి అంకురార్పణతో మొదలయ్యి 2వ తారీఖు గురువారం సాయంత్రంతో ముగుస్తాయి. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అదేవిధంగా 9 రోజుల పాటు జరిగే ఈ బ్రహ్మోత్సవాలలో స్వామివారు రోజురోజుకి ఒక అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు. చుట్టుప్రక్కల ప్రాంతాల నుండి భక్తులు ఈ బ్రహ్మోత్సవాలు చూడడానికి తరలివస్తున్నారు. తిరుమల తిరుపతిలో జరిగినట్టు ఈ కార్యక్రమం అత్యంత శాస్త్రోక్తంగా, సాంప్రదాయబద్ధంగా ఆలయ పూజారులు మరియు ఆలయ కమిటీ నిర్వాహకులు నిర్వహిస్తారు. స్వామివారిని విశేష అవతారాలలో చూసి భక్తులు తరించి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఆలయ కమిటీ కూడా భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. అనంతరం ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి దంపతులు స్వామివారిని దర్శించుకున్నారు. ఈ 9 రోజులు కూడా భారీ ఎత్తున అన్న సమారాధన ఆలయ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం ఆలయ కమిటీ ప్రధాన అర్చకులు మీడియాతో మాట్లాడడం జరిగింది.
వికనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమద్వికనగురవే నమః. నా పేరు పెద్దింటి రామగోపాలకృష్ణాచార్యులు. ఇక్కడ బలభద్రపుర గ్రామంలో ప్రధాన అర్చకుల కింద ఇక్కడ చేయడం జరుగుతుంది. నేను ఇక స్వామివారు వచ్చి ఇక్కడ 10 సంవత్సరాలు పూర్తయింది. ఇక్కడ స్వామివారికి ప్రతిరోజు కూడా విశేష కార్యక్రమాలతో పాటు అనేకమైన ఉత్సవాలు కూడా చేయడం జరుగుతోంది. ప్రతిరోజు స్వామివారికి శనివారం మొదలు సుప్రభాత సేవతో కార్యక్రమాలు మొదలవుతాయి. అలాగే సాయంత్రం వెంకన్నబాబు సేవతో కూడా స్వామివారి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ తిరుమలలో చేసినట్టే బ్రహ్మోత్సవాల కార్యక్రమం నిన్న 24వ తారీఖు నుంచి చేయడం ప్రారంభించారు. బ్రహ్మోత్సవం అనగా మొదట బ్రహ్మగారిచే చేసిన ఉత్సవం అది తిరుమలలో. దాన్ని పురస్కరించుకుని దాన్ని మన ఇక్కడ బలభద్రపుర గ్రామంలో కూడా చేయడం జరుగుతోంది. ఇక్కడ కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు స్వామివారి అంకురార్పణ, ధ్వజారోహణ, మాడవీధుల్లో విశ్వక్షేణ వారి వాహన సేవలు, అలాగే స్వామివారికి నిన్న పంచామృతాభిషేకము అలాగే చేయడం జరిగింది. అదే స్వామివారికి విశేష పూజలు కూడా జరిగాయి. అదిగా ఈరోజు శ్రీ స్వామివారికి సన్నిధిలో స్వామివారికి ఎదురుగా హనుమత్ స్వామివారు శిలా విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి స్వామివారి కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొని ఉన్నారు. అదేవిధంగా ఈరోజు స్వామివారిని దర్శించుకోవడానికి రాష్ట్ర మంత్రివర్యులు, శాసనసభ
జిల్లా బిక్కవోలు మండలం బలభద్రపురం గ్రామం అండి. మా గ్రామంలో 2014 సంవత్సరంలో శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడి నిర్మాణం చేపట్టడం జరిగిందండి. అప్పటి నుంచి ఈ రోజు వరకు అనగా 10 సంవత్సరాల పాటు అనేక ధార్మిక కార్యక్రమాలు ఈ శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపంలో జరపడం జరుగుతుందండి. అలాగే ఈరోజు రెండవ బ్రహ్మోత్సవాలు, రెండవ వార్షికోత్సవం బ్రహ్మోత్సవాలు జరపడం కూడా జరుగుతుందండి. ఇది తూర్పుగోదావరి జిల్లాలోనే కాకుండా మన చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల్లో కూడా తూర్పు తిరుమలగా ప్రసిద్ధి చెందిందండి. మరి ప్రతి శనివారం వాడపల్లి అప్పన్నబాబు.
పెద్దాపురం పట్టణంలో బైబిల్ మిషన్ స్వర్ణ దేవాలయం వ్యవస్థాపకులు రెవరెండ్ ఇమ్మాన్యుయేల్ రాజు మరియు సభ అధ్యక్షులు రాజశేఖర్ సింహ, ఇమ్మాన్యుయేల్ రాజు తనయుడు జానా మెజాస్ దాస్ ఆధ్వర్యంలో స్థానిక లూథరన్ హై స్కూల్ గ్రౌండ్లో ఎంతో ఘనంగా క్రిస్మస్ వేడుకలు నిర్వహించడం జరిగింది. Pastor reverend Emmanuel Raju Bible వాక్యాల సందేశాన్ని క్రైస్తవ సోదరులకు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దాపురం పట్టణ నియోజకవర్గం టీడీపీ శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప తరపున పెద్దాపురం మాజీ మున్సిపల్ చైర్మన్ రాజా సూరిబాబురాజు, కాకినాడ జిల్లా జనసేన అధ్యక్షులు మరియు కుడా చైర్మన్ తుమ్మల రామస్వామి బాబులు పాల్గొని ప్రపంచం వ్యాప్తంగా ఉన్న క్రైస్తవ సోదరులు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
క్రిస్మస్ సందర్భంగా మన స్వర్ణ దేవాలయం ట్రస్ట్ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా ఉన్నటువంటి రాజసింహ గారికి, రాజశేఖర సింహ గారికి, పెద్దలు గౌరవనీయులు పెద్దాపురం పట్టణ ఎల్లప్పుడూ తోడుగా ఉండి మన పెద్దాపురమే కాదు మన నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి అని సూచనలు ఇచ్చేటువంటి విజనరీ నాయకుడు, క్రీడాకారుడైనటువంటి పెద్దల గౌరవనీయులు రాజా సూర్యబాబురాజు గారికి, ఈనాటి కార్యక్రమాన్ని ఎంత చక్కగా ఏర్పాటు చేసినటువంటి నా చిన్ననాటి స్నేహితుడు, సోదర సమానుడైనటువంటి ఎమానుయేల్ రాజు గారికి, వారి సతీమణి గారికి, అలాగే మా పులిమేరు గ్రామంలో మరి దైవజనులుగా ఉన్నటువంటి కృపమ్మ గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ఈరోజు మీ అందరి కోసం, మనందరి కోసం క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. క్రీస్తు గురించి చెప్పాలంటే నాకు మేము తక్కువ.
ఈ క్రిస్మస్ వేడుకల్ని ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు మరి చిరకాల మిత్రులు మన రాజశేఖర్ సిన్హా గారికి, అదేవిధంగా మరి స్వర్ణ దేవాలయం పాస్టర్ గారు రెవరెండ్ ఇమాన్యుల్ రాజు గారికి, డాక్టర్ ఇమాన్యుల్ రాజు గారికి, వారి తనయుడు జాన్ మోజిద్ దాస్ గారికి, వేదికపై ఉన్న మరి జనసేన జిల్లా పార్టీ అధ్యక్షులు మిత్రులు తుమ్మల రామస్వామి బాబు గారికి, వేదికపై ఉన్న మరి లూథరన్ హై స్కూల్ కరస్పాండెంట్ గారు నల్లి మేడం గారికి, వేదికపై ఉన్న దైవజనులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇక్కడికి విచ్చేసిన క్రీస్తు ఆరాధకులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. మరి ఈ రోజున మరి డిసెంబర్ 25 ఒక ప్రత్యేకమైన దినం. ఏం చేతనంటే మరి ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే ఏకైక పండుగ ఏదన్నా ఉందంటే అది క్రిస్మస్ పండుగ అని చెప్పేసి మీ అందరు కూడా మనవి చేస్తున్నాం. మరి ఇప్పుడే రాజశేఖర్.
కాకినాడ జిల్లా పెద్దాపురం డీఎస్పీ కార్యాలయంకు Eluru range IG GVG Ashok Kumar గురువారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. కాకినాడ జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్, పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు, కాకినాడ జిల్లా ట్రైనింగ్ డీఎస్పీ are Susmitha పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెద్దాపురం డీఎస్పీ కార్యాలయం వద్ద Peddapuram sub division DSP Srihariraju division పరిధిలో ఉన్న సీఐలు సాధారణంగా స్వాగతం పలికారు. పెద్దాపురం డీఎస్పీ కార్యాలయంలో రికార్డులను పరిశీలించారు.
सलामी चस गार्ड कंधे चस गार्ड बाजू चस। श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है। गार्ड कंधे चस गार्ड सेंट्री खड़े रहे, बाकी विसर्जन।
డ్రోన్స్ వాడి అక్కడంతా డిస్ట్రాయ్ చేస్తున్నారు. బట్ ఇక్కడ మేము ఈ జిల్లాలో ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఏం చేస్తారంటే, ఈ ఐసోలేటెడ్ ప్లేసెస్లో ఈ గంజాయి సేవించడము, గంజాయి యాక్టివిటీస్ జరుగుతున్న వాటిని పోలీసులు డైరెక్ట్గా అక్కడికి వెళ్తే ప్రమాదం కాబట్టి, వాళ్ళు మత్తులో ఏదన్నా ఇది చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఫస్ట్ డ్రోన్ పంపించి అక్కడికి, ఆ డ్రోన్ ద్వారా ఆ ఏరియాని సర్వే చేసి అక్కడ ఎవరున్నారు, ఎంతమంది ఉన్నారని చూసి దానికి తగ్గట్టుగా పోలీసు వారిని పంపించి వాళ్ళని ఆ కార్యక్రమాలను కంట్రోల్ చేస్తున్నాం. ఎంత రిమోట్ ఏరియాస్లో ఉన్నా కూడా ఈ డ్రోన్ సహాయంతో మేము అక్కడికి వెళ్ళేసి మనుషులు ఐడెంటిఫై చేస్తాం. ఆ ఆపరేషన్స్ ఇక్కడ జిల్లాలో రెగ్యులర్గా చేస్తున్నామండి.
సార్, గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరం క్రైమ్ రేట్ ఏమైనా పెరిగిందా, తగ్గిందా?
క్రైమ్ రేట్ జనరల్గా తగ్గిందండి. మనకి ఎస్పెషల్లీ ఈ టెక్నాలజీ వినియోగం గత 6 నెలల్లో బాగా పెంచాము. ఈ సీసీటీవీస్ కానీ, డ్రోన్స్ కానీ, తర్వాత ఇంకా వేరువేరుగా టెక్నాలజీ, అవైలబుల్ టెక్నాలజీని వాడి కేసెస్ని త్వరగా డిటెక్ట్ చేయడము, ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. భవిష్యత్తులో దీన్ని ఇంకా ఇంటెన్సిఫై చేస్తాము.
సార్, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు హెల్మెట్ గురించి ఇచ్చారు కదా, దాన్ని మీరు ఎలా ఇంప్లిమెంట్ చేయాలి?
ఇప్పుడు helmets already awareness programmes start చేయడం జరిగిందండి. సో ప్రజల్లో చైతన్యం తీసుకురావడము, ఎస్పెషల్లీ పట్టణాల్లో, ఇప్పుడు కాకినాడ పట్టణం కానీ సామర్లకోట పట్టణంలో కానీ హెల్మెట్ లేకున్నా కూడా కింద పడి దెబ్బలు తగిలే అవకాశము చాలా తక్కువ ఉంటుంది. కానీ లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్, వన్స్ పట్టణం వదిలేసి వాళ్ళు గ్రామాలకు కానీ వేరే పట్టణానికి ట్రావెల్ చేసేటప్పుడు, హైవే మీద విలేజ్ రోడ్లో ట్రావెల్ చేసేటప్పుడు కింద పడిపోయేసి లేకపోతే వేరే వెహికల్స్ గుద్దడం వల్ల యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతాయి. కాబట్టి లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్, పట్టణం నుంచి పట్టణంకు ట్రావెల్ చేసే వాళ్ళ మీద ఎక్కువ దృష్టి పెడతాం. వాళ్ళు హెల్మెట్ పెట్టుకుని ప్రయాణం చేయడం వాళ్ళకే సేఫ్ అని అవేర్నెస్ క్రియేట్ చేస్తాం.
స్లోగా అవసరమైతే ఎన్ఫోర్స్మెంట్ కూడా చేస్తాం. ఇది రెండు విధాలుగా ఎడ్యుకేషను, ఎన్ఫోర్స్మెంట్ రెండు చేసి వాళ్ళు తప్పకుండా ప్రజల్లో హెల్మెట్ ధరించాలి, మన మంచికే అనే భావన వాళ్ళు కలగజేస్తారు.
ఈ సంవత్సరం ఈ జిల్లాలోనే రెండు చోట్ల త్రిబుల్ ఆర్ మర్డర్స్ సంచలనం రేపేశారు. అంటే ఈ దీనికి ఈ రాజకీయానికి ఏమైనా లింక్ ఏమైనా ఉందంటారా?
అంటే రాజకీయము అతను లేదండి. దాని మీద తరోగా అనాలిసిస్ చేశాము. ఎస్పీ గారు కూడా రెండు గ్రామాలకి విజిట్ చేసి అక్కడ పూర్తిగా.
కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గండేపల్లి గ్రామంలో కృష్ణుడి వీధిలో గల 100 సంవత్సరాల పైగా వెలసిన యాదవుల కులస్తులైన మరుకుర్తివారు ఆడపడుచు అయిన సత్తమ్మ తల్లి ఆలయం దినదిన అభివృద్ధిగా చెందుతూ వస్తుంది. మొదటిలో పూరిపాకలో ఉండే అమ్మవారు ఇప్పుడు ఆలయ నిర్మాణం జరగటం ఆమె ఆశీస్సులు అంటూ వారు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం జనవరి నెలలో అమ్మవారి జాతర నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఇటీవల కాలంలో ఆలయాన్ని పునర్నిర్మాణం చేసి గురువారం పునఃప్రతిష్ఠ చేయడంతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించి భారీ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమానికి మండల టీడీపీ పార్టీ అధ్యక్షులు పోతుల మోహన్ రావు, యువ నాయకులు మురారి, గ్రామ సర్పంచ్ జాస్తి వసంత్, సుంకపల్లి రమేష్, పాటంశెట్టి సూర్యచంద్ర మరియు ఎంపీటీసీ మద్దిపట్ల రామకృష్ణ, వెంపాటి రాజు అధిక సంఖ్యలో భక్తులు, ప్రజలు పాల్గొని అన్నదానాన్ని స్వీకరించి అమ్మవారిని దర్శించుకున్నారు. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో రోజురోజుకి భూ ఆక్రమణల సంఖ్య పెరుగుతుంది. 2018 సంవత్సరంలో శ్రీపాద శ్రీ వల్లభుని ఆలయ మార్గంలో ఉన్న ఖాళీ భూమిని రాజమండ్రికి చెందిన కె వెంకటేశ్వరరావు అనే వ్యక్తి కొనుగోలు చేశారని, అయితే ఆ ప్రాంతంలో ఆటో యూనియన్ ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్న దవులూరి గంగరాజు అనే వ్యక్తి ఆ స్థలాన్ని ఆక్రమించుకుని కాకుండా స్థలంలో ప్రైవేటు వాహనాలను పార్కింగ్ చేయిస్తూ రుసుమును వసూలు చేసి సొమ్ము చేసుకుంటున్నారన్నారు. ఇటీవల కాలంలో ఆ స్థలంలో ఇల్లు నిర్మించుకునేందుకు భూమిని ఖాళీ చేయాలని సదరు గంగరాజును కోరినా సరే మాట వినకుండా అసభ్యకరమైన పదజాలంతో దూషిస్తూ దౌర్జన్యంగా రౌడీ మూకతో తమపై దాడి పాల్పడుతున్నారని, సదరు వ్యక్తి వద్ద ఈ భూమికి సంబంధించిన ఎలాంటి ఆధారాలు లేనప్పటికీ తాను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడని బాధితుడు ఆవేదన వ్యక్తం చేస్తూ తనకు ప్రభుత్వమే న్యాయం చేయాలని కోరారు.
నా పేరు కె వెంకటేశ్వరరావు అండి. నేను 2018 సంవత్సరంలో పిఠాపురం గ్రామంలో ఒక సైట్ కొనుక్కున్నాను. ఆ సైట్ని మేము డెవలప్ చేసుకోవాలన్న ఉద్దేశంతో మేము సైట్లోకి వస్తే మా సైట్ని దౌలూరి గంగరాజు అనే ఒక ఆటో యూనియన్ ప్రెసిడెంట్ దీన్ని ఆక్యుపై చేసి మా స్థలాన్ని కబ్జా చేసి తర్వాత ఇందులో ఊళ్ళో ఉండే వెహికల్స్ని, కార్లని ట్యాక్సీ స్టాండ్ కింద డైలీ అద్దె రూపేణా వాళ్ళ దగ్గర వసూలు చేస్తున్నారు. మేము కొలతలు వేసుకుని ఇల్లు కట్టుకోవాలన్న ఉద్దేశంతో మేము సైట్లోకి వస్తే మమ్మల్ని గెరా చేసి బయటికి గెంటేస్తున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు. ఇదే విషయాన్ని నేను అధికారుల దృష్టికి తీసుకొచ్చి వ్యవహారం అంతా చేసి మాకున్న డాక్యుమెంట్స్ అన్నీ చూపించిన వాళ్ళు సరైన స్పందన లేకుండా వ్యవహారం చేస్తున్నారు. అయితే ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎం గారు అందరూ కూడా ల్యాండ్ కబ్జాలు కానీ ఏమైనా జరిగితే సీరియస్గా తీసుకుంటామని చెప్పేసి వారు చేస్తున్న కింద అధికారులు స్పందన ఏమి కానరావట్లేదు. నేను అప్పుడే 3 నెలల నుంచి ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నాను. ఇప్పుడు మా సైట్లో ఇంత గొడవ అవుతున్నా కానీ ఎవరో పట్టించుకుంటలేదు. మా సైట్లోంచి మమ్మల్ని దౌర్జన్యంగా బయటికి గెంటేస్తున్నారు, కొడుతున్నారు, మా వాళ్ళని కొడుతున్నారు, మా గుమస్తాలను కొట్టారు. ఇంత దౌర్జన్యం జరుగుతుంది, పట్టపగలు ఇలా జరుగుతుంది. ఫర్దర్గా ఏంటంటే ఇలాంటి చోట్ల అధికారులు సరిగ్గా స్పందించకపోతే రేపు అన్న రోజున ఇప్పుడు ఈ కుర్రోళ్ళు ఇలా కొట్టుకుని ఎవరికైనా ఏ హెడ్ ఇంజరీస్ లేకపోతే ఇంకోటి ఏదైనా అయితే మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో శాంతి భద్రతలు క్షీణించినాయి అని చెప్పేసి ఆయన్ని అంటారు. అక్కడ ఆయనకి సంబంధం లేకపోయినా కానీ కింద పరిస్థితులు ఇలా ఉన్నాయి. అంచేత ఇది ప్రభుత్వ దృష్టికి కూడా రావాలని, ఇక్కడ జరుగుతున్న దౌర్జన్యాలన్నీ ఒక విధంగా వాళ్ళు స్పందించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇలాగా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐపోలవరం మండలం మురమళ్ల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వీరేశ్వర స్వామి వారి క్షేత్ర పాలకుడైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ధనుర్మాసం ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ కార్యక్రమం భక్తుల గోత్రనామాలతో నిర్వహించారు. పానింగిపల్లి సూర్యనారాయణ, సుదర్శనం, దశరథ రామాచార్యులు ఆధ్వర్యంలో నెల రోజుల పాటు ఈ పూజా కార్యక్రమాలు గ్రామస్తులు సహాయ సహకారాలతో నిర్వహించడం జరుగుతుందని ఆలయ అర్చకులు సుదర్శనం దశరథ రామాచార్యులు తెలిపారు. ఈ కార్యక్రమానికి ఆలయ కార్యనిర్వహణ అధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ పర్యవేక్షించారు. అనంతరం ప్రసాద వితరణ నిర్వహించారు.
శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద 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 శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః.
కడప జిల్లాలో వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ కడప జిల్లాలో పర్యటనలో భాగంగా వైఎస్ జగన్ను కలిసేందుకు పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు వైఎస్ జగన్ను కలిసేందుకు ప్రజా దర్బార్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్కు పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికారు. ఈ పర్యటన సందర్భంగా వైఎస్ జగన్ నేడు ప్రజా దర్బారులో ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు.
నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే. చుక్కలు ఎన్ని ఉన్నా మా సూర్యునివి నువ్వే, దిక్కులు ఎన్ని ఉన్నా మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు, సామి నువ్వు, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం. కలిగిరి సూసైడ్ నోట్ రాసి వ్యక్తి ఆత్మహత్య. సూసైడ్ నోట్లో తన ఆవేదనను వ్యక్తం. అంగరంగ వైభవంగా తూర్పు తిరుమల శ్రీవారిని బ్రహ్మోత్సవాలు ప్రారంభం. పెద్దాపురం డీఎస్పీ కార్యాలయంను Eluru range IG GVG Ashok Kumar గురువారం ఆకస్మికంగా తనిఖీ. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరి అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.